Green, eco blue, eco zero plastic, eco zero pollution, eco Vizag. ప్లాస్టిక్ని నిషేధించాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ప్రతి ఒక్కరూ పర్యావరణహితంగా జీవించాలి. మన ఇంటి దగ్గరే కూరగాయలు పండించుకోవాలి. ప్రకృతి ఆధారంగా కూరగాయలను పండించాలి. మనం తినే ఆహారం ఆరోగ్యవంతమైనది కావాలి. విద్యుత్ వినియోగం తగ్గించుకోవాలి.
పేరు వనిత. నేను జీవీఎంసీ ప్రైమరీ స్కూల్ వాల్టేర్ 2లో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇకో వైజాగ్ గురించి ముఖ్యంగా 5 అంశాల్లో చర్చిస్తున్నారు. Eco clean, eco green, eco blue, no plastic, అలాగే జీరో పొల్యూషన్ గురించి పిల్లల్లో అవగాహన పెంపొందించాలి. ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలి. అలాగే నీటి వనరులను మనం పొదుపుగా వాడుకొని మన భావితరాలకి మనం మంచి భవిష్యత్తుని అందించాలి. అలాగే మనం ప్లాస్టిక్ వాడకాన్ని కూడా నిషేధించాలి. 3R process ద్వారా మనకి పిల్లల్లో ప్లాస్టిక్ వేస్ట్ మనం తగ్గిస్తే మన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. అలాగే air pollution, water pollution, soil pollution కూడా మనం పర్యావరణాన్ని, వనరులను కాపాడుకొని మన భావితరాలకి అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రీన్ క్లైమేట్ టీం వారికి మా స్కూల్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Eco blue. Eco blue. Eco zero plastic. Eco zero plastic. Eco zero pollution. Eco zero pollution. Eco clean. Eco clean. Eco green. Eco zero plastic. Eco zero plastic. Eco zero pollution. Eco zero pollution. Eco clean. Eco clean. Eco green. Eco green. Eco blue. Eco blue. Eco zero plastic. Eco zero plastic. Eco zero pollution. Eco zero pollution. Eco clean. Eco clean. Eco green. Eco green. Eco blue. Eco blue. Eco zero pollution. Eco zero pollution. Eco zero pollution. Eco clean. Eco green. Eco green. Eco blue. Eco blue. Eco zero plastic. Eco zero plastic. Eco zero pollution. Eco zero pollution. Eco clean. Eco clean. Eco green. Eco green. Eco blue. Eco blue. Eco zero plastic. Eco zero plastic. Eco zero pollution. Eco zero pollution. Eco clean. Eco clean. Eco green. Eco green. Eco blue.
Eco Vizag.
Eco Vizag.
Eco clean.
Eco clean.
Eco zero plastic.
Eco zero plastic.
Eco zero pollution.
Eco zero Sai Satvika, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. GVMC primary school Waltair 2. అందరూ ట్రాఫిక్ నియమాలను పాటించాలి. రోడ్లపై ప్రయాణించేటప్పుడు ఎడం పక్కనే ప్రయాణించాలి. సీట్ బెల్ట్ లేదా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. Thank you.
I'm studying fifth class. నేను GVMC primary school Waltair 2. చెట్లను పెంచండి, పర్యావరణాన్ని కాపాడుకోండి. చెట్లు మనకి పువ్వులు, పళ్ళు, గాలి, నీడ అన్ని ఇస్తాయి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి. Thank you.
అడవుల నుంచి వైద్య మందులు వస్తాయి. అడవుల నుంచి వర్షాలు పడతాయి. అడవులలో పువ్వులు, పళ్ళు, అనేక రకాల మందులు లభిస్తాయి.
విత్తనాలను ఆరబెట్టి దాయండి. విత్తనాలను వర్షం కురియగానే నాటండి, వృధా చేయవద్దు. ప్రతి విత్తనం విత్తనాలను ఆరబెట్టి దాయండి. విత్తనాలను వర్షాలు కురియగానే నాటండి, వృధా చేయవద్దు. ప్రతి విత్తనం మొక్కై మొలకెత్తాలి. మనకు మన తర్వాత తరాలకు మంచి ఫలాలు అందించాలి. ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. విత్తనాలను ఆరబెట్టి దాయండి. విత్తనాలను వర్షం కురియగానే నాటండి, వృధా చేయవద్దు. ప్రతి విత్తనం మొక్కై మొలకెత్తాలి. మనకు మన తర్వాత తరాలకు మంచి ఫలాలను, ఫలితాలను అందించాలి. ఇందుకు అందరూ కృషి చేయాలి. ఇందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి.
When you turn left, never sit and outside the vehicle. Be in the safe when getting vehicle, walking on road. Don't jump the red light. Always follow traffic rules. Always pay attention, listen to warning. Always own valid.
Car and insurance policy. Never run on busy roads and crossing time. Riding a two-wheeler without a helmet on. Be careful during bad weather. Never jump a traffic signal. Maintain lane discipline. Wear your seat belt while driving a car. Crossing the road only at zebra crossing. Don't cross the speed limit. Keep to your left. Always follow traffic rules. Never, never run on busy roads at crossing time.
ఆహారాన్ని అందుబాటులో ఉంచండి. నీరు, ఆహారం అందుబాటులో ఉంచుదాం. మన ఇంటి పిచ్చుకలను జీవించిద్దాం. Save us. మన ఇంటి పిచ్చుకల్ని మనమే పరిరక్షిద్దాం.
మనమే పరిరక్షిద్దాం.
మమ్మల్ని బ్రతకనివ్వండి.
మమ్మల్ని బ్రతకనివ్వండి.
వృక్షో రక్షతి రక్షితః అన్నది శతశాతం వాస్తవం. అందుకే మనం వృక్ష సంపదను కాపాడుకోవాలి. మనకు ప్రాణవాయువును అందించే ఈ వృక్షాలే. లేవంటే జీవనాశనానికి పెను ముప్పు ఏర్పడును. మన వారసులకు అందించవలసింది కోట్ల రూపాయల ఆస్తి కాదు, ప్రకృతి వనరులు. ఇవి విధ్వంసానికి గురైతే భవిష్యత్ తరాలు మనుగడ ప్రశ్నార్థకమే. అందుకే మనం వృక్ష సంపదను కాపాడుకోవాలి, అడవులను పరిరక్షించుకోవాలి. అయితే ఎటువంటి మొక్కలు ఎక్కడెక్కడ నాటాలి, వాటి ద్వారా మనకు చేకూరే లాభం ఏమిటి అనే అవగాహన కలిగి ఉండటం ప్రతి ఒక్కరికి అవసరం. విద్యార్థులతో మొక్కలు నాటే కార్యక్రమం, వారు మొక్కలను, చెట్లను.
దత్తత తీసుకొని వాటిని పెంచి రక్షించే కార్యక్రమం చేపడితే పిల్లలతో పాటు చెట్లు పెరుగుతాయి. వారికి అవసరమైన ప్రాణవాయువును అందిస్తాయి. విద్యా సంస్థల్లోని ఆట స్థలం చుట్టూ, ప్రహరీ గోడల లోపల, బయట భాగాల్లోని అశోక, వెదురు, ఇండియన్ చెర్రీ మొక్కలు నాటుట చాలా లాభం. అశోక 40 అడుగులు ఉంటుంది.
జీవ వైవిధ్య సంరక్షణలో
మన వంతు కర్తవ్యాన్ని నిర్వహిద్దాం. మీరు తినగా మిగిలిన ఆహారాన్ని మాకు అందుబాటులో ఉంచండి.
మాకు అందుబాటులో ఉంచండి.